హలో అండి, ఇవాళ మనం lip pigmentation or dark lips గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. సో ఫస్ట్ కారణం వచ్చేసి ఫ్యామిలీ హిస్టరీ, అంటే ఇంట్లో జెనెటిక్స్ వల్ల రావచ్చు. సో ఇంట్లో పేరెంట్స్కి ఎవరికైనా ఉంటే వచ్చే అవకాశాలు ఎంతైనా ఉంటాయి. నెక్స్ట్ సెకండ్ మోస్ట్ వచ్చేసి సన్ ఎక్స్పోజర్, ఎండలో ఎక్కువ తిరిగే వాళ్ళకు కూడా లిప్స్ అనేటివి డార్క్ అవుతుంటాయి. నెక్స్ట్ ఆడవాళ్ళకు వచ్చేస్తే మ్యాట్ లిప్స్టిక్స్ యూజ్ చేయడం వల్ల కూడా, అంటే డార్క్ షేడ్స్ ఉన్నవి మ్యాట్ లిప్స్టిక్స్ యూజ్ చేయడం వల్ల కూడా వస్తుంది. నెక్స్ట్ ఎక్కువగా టీ, కాఫీస్ తాగిన వాళ్ళకు కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డీహైడ్రేషన్, అంటే వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం వల్ల లిప్స్ డ్రై అయిపోతుంటాయి కదా. లిప్స్ డ్రై అయినప్పుడు మనం ఏం చేస్తాం, ఊరికే ఇలా లిప్ బైట్ చేస్తూ ఉంటాం, అంటే పెదాలు తడపడానికి ట్రై చేస్తుంటాం. దానివల్ల కూడా పిగ్మెంటేషన్ వస్తుందన్నమాట. ఇంకా vitamin deficiencies, mainly B twelve deficiency, అంటే ఎక్కువగా నాన్ వెజ్ తినని వాళ్ళల్లో ఈ లిప్ పిగ్మెంటేషన్ అనేది చూస్తూ ఉంటాం అన్నమాట. ఇంకోటి వచ్చేసి స్మోకింగ్. స్మోకింగ్ అయినా కొన్ని మెడికేషన్ డ్రగ్స్ వల్ల కావచ్చు, లేదంటే కొన్ని డిజీజెస్ వల్ల కూడా మనకు లిప్స్ అనేటివి డార్క్ అవుతూ ఉంటాయన్నమాట.